హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి, చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని పల్లీలను ఫ్రై చేయాలండి. పల్లీలు లేటుగా ఫ్రై అవుతాయి కాబట్టి ముందు అవి ఫ్రై చేయాలి. తర్వాత బిర్యానీ స్పైసెస్ ఉంటే అవి వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాలు వేసుకొని ఫ్రై చేయాలి. లాస్ట్లో నువ్వుల్ని కూడా వేసి ఫ్రై చేయాలండి. మీ దగ్గర కొబ్బరి ముక్క ఉన్నా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. అయినా బాగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది చూడండి. తర్వాత అవి పక్కన పెట్టి ఇలా వంకాయలను కట్ చేసుకోవాలండి. తర్వాత ఫ్రై చేసిన వాటిని మిక్సీ పట్టి అందులో ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం వేసి మిక్సీ పట్టాలండి. తర్వాత తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్సీ పట్టేయాలండి. తర్వాత కళాయి పెట్టుకొని అందులో పచ్చిమిర్చి, జీలకర్ర, బిర్యానీ ఆకు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత మసాలాను వంకాయకి పెట్టి వంకాయలను ఇలా కళాయిలో వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మిగిలిన మసాలా ముద్దను కూడా అందులో వేసేయాలి. వేసేసి కొంచెం కలిపి మూత పెట్టుకొని అలా మగ్గనివ్వండి. అవి కొంచెం ఆయిల్ బయటికి వచ్చే వరకు మగ్గనివ్వండి. అలా మగ్గుతాయి. మగ్గాక చిన్న చింతపండు నానబెట్టుకోండి టేస్ట్కి, మరీ ఎక్కువ వద్దు, ఎక్కువైతే పులుపు అయిపోద్ది. చిన్న చింతపండు వేసుకొని ఆ రసాన్ని వేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఉప్పు కారం చూసి సరిపోకపోతే వేసి మళ్ళీ మూత పెట్టి అలా మగ్గనివ్వండి. అలా మగ్గాక కాసేపు అయ్యాక కొంచెం గరం మసాలా కూడా వేయండి. మూత పెట్టి అలా సిమ్లో ఉంచండి. చూడండి ఎంత మెత్తగా ఉడికాయో వంకాయలు, చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేయడమే. నా వీడియో నచ్చి.